ఈ ప్రాణాయామం చేయడం వల్ల ఎలాంటి ఆపరేషన్ లేకుండా నయమవుతుంది. రోజు భస్త్రిక ప్రాణాయామ రెండు నుంచి మూడు నిమిషాలు చేసిన తర్వాతనే ప్రాణాయామం చేయాలి. పూర్తిగా హృదయ రోగములు తగ్గును. పాజిటివ్ ఆలోచనతో చేయాలి. చిన్నపిల్లలు నేర్చుకొని చేస్తే ఏకాగ్రత పెరుగుతుంది, జ్ఞాపక శక్తి పెరుగుతుంది. మీకు విద్యతో పాటు వినయం, చదువుతో పాటు సంస్కారం. ఇక్కడ చాలా మట్టుకు హండ్రెడ్ పర్సెంట్ అది జరుగుతుంది. యోగా చేసే వాళ్ళకి ఇంకా రెండింతలు ఎక్కువవుతుంది. ఆధ్యాత్మికంగా వాళ్ళు మైండ్ ఫ్రెష్ అయిపోతుంది, చెడు ఆలోచనలు తొలగుతాయి. మనం చేసేటివన్నీ మన శరీరంలో రెండు కోట్ల రెండు లక్షల పదివేల నాడులు ఉన్నాయి. అందులో నూట ఒక నాడు ఇంపార్టెంట్. ఆ నాడులు పనిచేయాలంటే రోజు శారీరకంగా మానసికంగా ఇలాంటివి అలవర్చుకోవాలి. పతాంజలి యోగ మహర్షి పేరే రామ్దేవ్ బాబా గారు ఒక ట్రస్ట్ పెట్టుకొని కోట్ల మందికి యోగా నేర్పిస్తుండ్రు. మేము అక్కడ పోయినాం, నేర్చుకున్నందువల్ల మనం కొంతమందికి ఉపయోగపడుతున్నాం.